హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్కు మీరు అర్హులో కాదో ఇలా చెక్ చేసుకోండి. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద అధిక పెన్షన్ పొందేందుకు ఉద్యోగులు వారి యాజమాన్యాలు అనుసరించాల్సిన విధానాన్ని ఈపీఎఫ్ఓ విడుదల చేసింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి సర్వీస్లో ఉన్నవారు, అటు తర్వాత సర్వీస్లో కొనసాగుతున్న వారికి అధిక పెన్షన్ ఆప్షన్ని ఎంచుకోవడానికి సుప్రీంకోర్టు ఇచ్చిన నాలుగు నెలల గడువు మరో రెండు వారాల్లో ముగిసిపోతున్నది. ఈ తరుణంలో హడావిడిగా ఉద్యోగులు యాజమాన్యాలు అనుసరించాల్సిన విధి విధానాలను ఈపీఎఫ్ఓ జారీ చేసింది. ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ పొందడానికి రూల్స్. ఈపీఎఫ్ఓ రెండు వేల పద్నాలుగులో చేసిన సవరణల మేరకు పెన్షనబుల్ వేతన పరిమితిని నెలకు ఆరు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలకు పెంచింది. ఈ పరిమితికి లోబడి అందులో పన్నెండు శాతాన్ని పలు యాజమాన్యాలు పీఎఫ్ కంట్రిబ్యూషన్ల ఉద్యోగుల నుంచి జమ చేస్తున్నారు. అంతే మొత్తం యాజమాన్యం సమకూరుస్తుంది. యాజమాన్యం చెల్లించిన దానిలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్కు మళ్లిస్తున్నారు. కొన్ని యాజమాన్యాలు బేసిక్ ప్లస్ డిఏపై ఉద్యోగుల నుంచి డిడక్ట్ చేస్తూ అంత మొత్తాన్ని ఇవి సమకూరుస్తున్నాయి. అధిక పెన్షన్కు దరఖాస్తు ఎలా చేసుకోవాలో, ఉద్యోగులు వారి యాజమాన్యాలు ఉమ్మడిగా అధిక పెన్షన్ ఆప్షన్ను ఎంపిక చేయాలి. ఇందుకు సంబంధించి ఒక ఆన్లైన్ సదుపాయాన్ని కల్పించారు. ఈ యూఆర్ఎల్లో ఉద్యోగులు డిజిటల్ లాగిన్ అయ్యి దరఖాస్తును రిజిస్టర్ చేసుకోవచ్చు. దరఖాస్తుదారుకు రసీదు నంబర్ను కేటాయిస్తారు. ఉద్యోగి సమర్పించిన దరఖాస్తు యజమాని లాగిన్లోకి వెళ్తుంది. దానిని యజమాని డిజిటల్ సిగ్నేచర్ ద్వారా ధృవీకరించడం తప్పనిసరి. ఈ విధంగా పిఎఫ్ కమిషనర్ నిర్దేశించిన ఫారంలో అధిక పెన్షన్ను కోరుతూ ఉద్యోగులు వారి యజమానితో కలిసి ఉమ్మడిగా దరఖాస్తు చేయాలి. జాయింట్ డిక్లరేషన్ తదితర డాక్యుమెంట్లను జత చేయాలి. ప్రాంతీయ ప్రావిడెంట్ కార్యాలయం అధికారి దరఖాస్తులోని వాస్తవ వేతనంపై అధిక పెన్షన్ ఉమ్మడి ఆప్షన్ను పరిశీలించి నిర్ణయాన్ని దరఖాస్తుదారునకు ఈమెయిల్, పోస్ట్, తదుపరి ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తారు. ఉమ్మడి ఆప్షన్ ఫారం సమర్పించిన తర్వాత దరఖాస్తుదారు ఏమైనా ఫిర్యాదు చేయదలిస్తే ఈపీఎఫ్ ఐజీఎంఎస్ గ్రీవియన్స్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అర్హులైన చందాదారులకు, ఉద్యోగులకు అధిక పెన్షన్ ఆప్షన్ అందించాలంటూ ఈపీఎఫ్ఓ తన ఫీల్డ్ ఆఫీసర్లను ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పు కారణంగా మరికొంతమందికి అవకాశం.
పెన్షన్ల వేతన పరిమితిని పెంచి ఉన్న వాస్తవ వేతనంలో ఈపీఎస్ ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం చెల్లించే అవకాశాన్ని రెండు వేల పద్నాలుగు స్కీమ్ కల్పించి అధిక పెన్షన్ ఆప్షన్ని ఎంచుకోవచ్చని సూచించింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు పదవీ విరమణ చేసిన వారు, వాస్తవ జీతంపై పీఎఫ్ డిడక్ట్ అవుతున్న వారికి అధిక పెన్షన్ ఆప్షన్ను ఈపీఎఫ్ఓ అనుమతించలేదు. గత ఏడాది సుప్రీంకోర్టు తీర్పు మేరకు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి ముందు వాస్తవ జీతంపై డిడక్షన్ జరుగుతున్న వారికి, అటు తర్వాత సర్వీసు కొనసాగు అటు తర్వాత సర్వీసు కొనసాగుతున్న వారికి అధిక పెన్షన్ ఎంచుకునే అవకాశం కల్పించారు. వీరికి కేటగిరీ ఒకటి, కేటగిరీ రెండుగా పిలుస్తున్నారు. అధిక పెన్షన్ ఎంచుకోని కేటగిరీ రెండు ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు కారణంగా ఇప్పుడు ఎంచుకునే అవకాశం లభించింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి అటుపైన సర్వీసులో ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. ఎటువంటి ఆప్షన్ను ఎంచుకోకుండా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందే పదవీ విరమణ చేసిన వారికి సుప్రీంకోర్టు తీర్పు వర్తించదు. కేటగిరీ ఒకటి ఉద్యోగులు అధిక పెన్షన్ దరఖాస్తు చేసుకునే మార్గదర్శకాలను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనే ఈపీఎఫ్ఓ జారీ చేసింది. కేటగిరీ రెండు ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ తాజాగా సర్క్యులర్ విడుదల చేసింది. సో ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు తీర్పు మేరకు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి ముందు వాస్తవ జీతంపై డిడక్షన్ జరుగుతున్న వారికి, అటు తర్వాత సర్వీస్ కొనసాగుతున్న వారికి అధిక పెన్షన్ ఎంచుకునే అవకాశం అయితే కల్పించారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.